ఆలోచన రావడం, సౌకర్యంగా అందరూ కూడా అందించాలనే ఆలోచన రావడం చాలా సంతోషం. డైరెక్ట్గా ఎవరైతే వీటిని ఫిష్ని పెం పెంపిన తర్వాత బ్రోకర్స్కి వెళ్ళిపోతాయి, మీడియేటర్స్ వచ్చి తీసుకొని కస్టమర్స్కి అందించడం జరుగుతుంది. కానీ ఈ డే క్యాచ్ దాంట్లో అట్లా కాకుండా ఎవరైతే పెంపకం చేసిన చేపలని డైరెక్ట్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని వచ్చి మరి వాటిని నీట్గా ఫ్రెష్గా ఉన్న వాటిని ఫోన్ ద్వారా బుక్ చేసుకుంటే ఆన్లైన్లో పంపించడం అనేది చాలా మంచి పని. ఈరోజు ఏది కొనాలన్నా భయమవుతుంది, ఏది తినాలన్నా భయమవుతుంది. ఆరోగ్య విషయంలో అయితే ఎంత పైసా పెట్టినా ప్రాణానికి మాత్రం ముప్పే ఉన్నది. ఎందుకంటే నమ్మలేకపోతున్నాం అవి ఏ విధంగా పెంచి. ఇప్పుడు ఎగ్జాంపుల్గా నిన్ననే నేను ఒక వాట్సాప్లో గ్రూప్లో చూసిన, వంకాయకి ఇంజక్షన్ ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారు ఇంజక్షన్? పెద్దగా కావాలని. ఒక్క కేజీ కావాలి.